స్వచ్ఛందంగా పెద్దమ్మలు, అవ్వలు, తాతలు స్వచ్ఛందంగా ప్రచారానికి తరలి వచ్చిండ్రు. ప్రతి అక్క, ప్రతి చెల్లె మంగళ హారతులు పట్టి దీవించిండ్రు, దీవిస్తున్నారు. అట్లనే మీ అండ, మీ ఆదరణ, మీ ఆశీర్వాదం నాకుంటే నా గెలుపును ఎవ్వరు ఆపలేరు. ఆదిలాబాద్ ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఒక తల్లిలాగా, ఒక చెల్లెమ్మలాగా, ఒక అక్కలాగా, నన్ను అన్నలాగా భావించి నన్ను హక్కున చేర్చుకున్నటువంటి ప్రజలందరికీ కూడా, అపూర్వ స్పందన లభించినటువంటి ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా గొప్ప చేతులు వంచి, శిరస్సు వంచి నేను అందరు ఆదిలాబాద్ ప్రజలకు పాదాభివందనం చేస్తున్నా. మీరు నడిపించినటువంటి, మీరిచ్చినటువంటి శక్తి వల్లనే ఈ స్థాయికి వచ్చినాం మనం. అట్లనే ఇలాగే ఇదే స్ఫూర్తిని కొనసాగించి 30వ తారీఖు నాడు అంటే ఎల్లుండి పోలింగ్ రోజున చెయ్యి గుర్తుకు ఓటు వేసి మీ విలువైన ఓటును చెయ్యి గుర్తుకేసి కాంగ్రెస్ పార్టీని, కంది సీనన్నని గెలిపించాలనేటువంటి వినతిని, విజ్ఞప్తిని నేను చేస్తున్నా. అఖండ మెజార్టీతో, అపూర్వమైన మెజార్టీతో, చరిత్రలో ఆదిలాబాద్ గడ్డ మీద ఎప్పుడూ ఎవ్వరూ గెలవని మెజార్టీతో నన్ను గెలిపించండి అని నేను అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. చేతులు జోడించి నేను వేడుకుంటున్నా. 50,000కు పైగా మెజార్టీతో గెలిపించండి. అఖండమైనటువంటి మెజార్టీతో ఆదిలాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయించండి. అట్లనే మనం అందరం కలిసి ఆదిలాబాద్ను అద్భుతమైనటువంటి ప్రాంతంగా అభివృద్ధి చేసుకుందాం. ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా, ఇండస్ట్రియల్ హబ్గా, IT information technology software హబ్గా ఆదిలాబాద్ని మనం తీర్చిదిద్దుకుందాం. ఒక్క అవకాశం ఇవ్వండి నాకని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణలోనే ఒక మోడల్ సిటీగా, ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా ఆదిలాబాద్ను నిలుపుకుందాం. అందరి సహాయ సహకారాలు, అండదండలు కావాలి. kandi srinivasa reddy అనేటోడు ఒక్కడే రోకల్ బండ ఎత్తిండు, రోకల్ దుడ్డు ఎత్తిండ్రు. ఆ తర్వాత మీరందరూ కూడా నాకు సహకరించిండ్రు. అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా నా వెంట నడిచిండ్రు. ఇప్పుడు మీ అందరి అండదండలు, ఆశీర్వాదాలు కావాలి, సహకారం కావాలి. ఆదిలాబాద్ని అభివృద్ధి చేసుకోవాలంటే మీ అందరి సహకారాలు నాకు కావాలని. నా బలం, నా బలగం ప్రజలే. వారి నిర్ణయమే నాకు శ్రీరామ రక్ష, వారి నిర్ణయమే నాకు శిరోధార్యం. మీరు చెప్పిందే నాకు రక్ష. దేవీమాత రక్ష గాని ప్రజలందరి రక్ష నాకు ఆదిలాబాద్ ప్రజలే రక్షగా ఉన్నారు. వారందరి రక్ష నన్ను కాపాడేటువంటి ఒక శక్తి మీరే నా బలం.